Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎప్పుడూ డిమాండ్ అనేది ఉంటూ ఉంటుంది. వివాహాది శుభకార్యాలు, పండుగలు, పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్నిసార్లు బంగారం వెండి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి. తాజాగా ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 64,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 69,820 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 89,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.